Is Yasmin. My mother name is Subani. My father name is Siraj. My study in fourth class. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించెను. ఆదికాండము 1:1. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదము. ఆదికాండము 26వ అధ్యాయము 3వ అధ్యాయము.
ఒకరి తర్వాత ఒకరు వచ్చేయండి వెంటనే.
My name is Nilaya. I am studying in fourth class. My mother name is Sarasuja. My father name is Raghu. ఆదికాండము, నిగమాకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, ఋతువు, ఒకటవ సమూయేలు, రెండవ సమూయేలు, ఒకటవ రాజు, రెండవ రాజు. Thank you.
My name is Aradhya. My name is Aradhya. My studying in second class. My mother name is Rajeshwari. My father name is Ashok. ఆదికాండము, నిగమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడుగా యేసుక్రీస్తు. ఆమేన్. హల్లెలూయా.